హలో నమస్తే, నేను journalist ynr. Ram Gopal వర్మను అరెస్ట్ చేయబోతున్నారు. ram gopal varma పైన థర్డ్ డిగ్రీ, ram gopal varma గురించి పోలీసులు ఎదుగుతున్నారు. రకరకాల వార్తలు చూస్తూ వచ్చాం. తెలుగుదేశం పార్టీ మీడియాలో, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, Telugu Desam party social media Ram Gopal Varma టార్గెట్గా హంటింగ్ కైండ్ ఆఫ్ ట్వీట్స్తో రెచ్చిపోయింది, hunting kind of social media పోస్ట్తో రెచ్చిపోయింది. సో అటువంటి తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం పార్టీ మీడియాని రివర్స్ ర్యాగింగ్ మొదలుపెట్టారు ram gopal varma. ఇంతకుముందు నేను వీడియోలో కూడా నేను చెప్పాను, ram gopal varma నేను పారిపోలేదు, నా కోసం బృందాలు ఎక్కడ ఉన్నారండి, నేను మా ఇంట్లో ఉన్నాను, మీ స్టూడియోలకు వస్తున్నాను అంటూ అన్ని స్టూడియోలు తిరిగారు. నేను ఎక్కడికి పారిపోలేదు అని చెప్పారు. ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మీడియా మొత్తాన్ని ఇన్వైట్ చేసి నేను ఇక్కడే ఉన్నాను, ఎవరు అరెస్ట్ చేయడానికి రాలేదనే విషయాన్ని కూడా చెప్పారు. సో తెలుగుదేశం పార్టీ అరెస్ట్ చేయబోతున్నాం, ram gopal varma పారిపోయాడు అంటూ ఆయన ఒక ఇమేజ్ని డ్యామేజ్ చేసే ప్రయత్నము, లేకపోతే ram gopal varma భయపడ్డాడు లాంటి ఒక ఇంప్రెషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తూ వస్తే ఆ విషయాన్ని గమనించిన వర్మ రివర్స్ అటాక్ మొదలుపెట్టారు. ఆ రివర్స్ అటాక్లో భాగంగా కమాన్ వచ్చి అరెస్ట్ చేయండి అంటూ మాట్లాడుతూ వచ్చారు. అరెస్ట్ చేయడానికి రీజన్ ఏంటి అంటూ అడుగుతూ వచ్చారు. అరెస్ట్ చేయడానికి సంబంధించి పోలీసుల దగ్గర ఉన్న లాజిక్ ఏంటి అంటూ అడుగుతూ వచ్చారు. 2 ఏళ్ల క్రితం పెట్టిన పోస్టుకు సంబంధించి ఇప్పుడు ఒకే రాష్ట్రంలో ఒకే 4-5 ప్రాంతాల్లో వేరు వేరు వ్యక్తులు, నేను ఏ వ్యక్తి గురించి అయితే పోస్ట్ పెట్టానో ఆ వ్యక్తి కాకుండా వేరే వ్యక్తుల మనోభావాలు ఒక్కసారిగా దెబ్బతింటం వెనక ఫ్యాబ్రికేటెడ్ కేసు అని ఎవరికైనా అర్థమవుతుంది కదా అనే విషయాన్ని ఆయన రైజ్ చేయడంతో సొసైటీ నుంచి కూడా మద్దతు లభించింది. ram gopal varma లాంటి ఒక పర్సనాలిటీని అరెస్ట్ చేస్తే నేషనల్ వైజ్గా ఎంత గందరగోళం అవుతుందో, ఏ స్థాయిలో దానికి ప్రచారం అవుతుందో, ఏ స్థాయిలో ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందో గమనించిన, గ్రహించిన కూటమి సర్కారు ram gopal varma విషయంలో కాస్త ముందుకు వెళ్లకుండా ఆగిపోయింది. అక్కడికే ఆగిపోయిన తర్వాత ram gopal varma లీగల్ ఫైట్ కూడా చేస్తూ వస్తున్నారు. తనపైన నమోదైన కేసుల అంశానికి సంబంధించి విచారణకు రావాలంటూ రకరకాల పోలీస్ స్టేషన్స్ నుంచి, ఆంధ్రప్రదేశ్లో రకరకాల పోలీస్ స్టేషన్స్ నుంచి కబురు వస్తున్న నేపథ్యంలో, నోటీసులు వస్తున్న నేపథ్యంలో ఆయన ఏపీ హైకోర్టులో ముందస్తు బెయిల్ కోసం అప్లై చేశారు. ముందస్తు బెయిల్కు సంబంధించిన అంశంపైన పిటిషన్లను విచారించిన కోర్టు ఈరోజు ఆయనకి 3 కేసుల్లోనూ 3 ప్రాంతాల్లో ఒకే అంశానికి సంబంధించి ముగ్గురు వేరు వేరు వ్యక్తులు కేసులు నమోదు చేశారు. 3 చోట్ల ఇమీడియట్గా కేసులు నమోదైనాయి, ఎఫ్ఐఆర్లు అయిపోయినాయి. సో ఈ 3 కేసుల్లోనూ రామ్ గోపాల్ వర్మకు ముందస్తు బెయిల్ ఇస్తున్నట్లుగా హైకోర్టు ప్రకటించింది, ముందస్తు బెయిల్ ఇచ్చింది. సో ఈ బెయిల్ వచ్చిన తర్వాత, బెయిల్కి సంబంధించిన అంశం పైన ప్రకటన తర్వాత విచారణకు కూడా సహకరించాలని ram gopal varma కూడా సూచించింది. అరెస్ట్ చేస్తారంటూ ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఈ ముందస్తు బెయిల్ కోర్టు మంజూరు చేయడం అనేది రామ్ గోపాల్ వర్మకు ఒక బిగ్ రిలీఫ్గా చెప్పొచ్చు. రామ్ గోపాల్ వర్మపై అయినా రామ్ గోపాల్ వర్మ అరెస్టుకు సంబంధించి తెలుగుదేశం పార్టీ మీడియా చేసిన అతి రామ్ గోపాల్ వర్మకు అడ్వాంటేజ్గా మారింది. రామ్ గోపాల్ వర్మను ఆయన నిజాయితీగా ఉన్నారు, ఆయన పైన తప్పుడు కేసులు పెట్టే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది లాంటి ఒక ఇంప్రెషన్ బిల్డ్ కావడానికి సంబంధించిన అవకాశాన్ని కల్పించింది. So TDP media, TDP social media చేస్తున్న అతి ఆ పార్టీకి ఏ రకంగా నష్టం చేయబోతుంది, ఆ పార్టీ ఇమేజ్ని ఏ రకంగా డ్యామేజ్ చేయబోతుంది అనే దానికి ram gopal varma విషయంలో ఆ పార్టీ సోషల్ మీడియా, ఆ పార్టీ మీడియా వ్యవహరించిన తీరు ఒక నిదర్శనంగా చెప్పొచ్చు.